వంకాయలు కాల్చాలి అత్తయ్య దీనికి?
చిన్న కప్పుడు అయితే రెండు ఇలాంటి రెండు కాయలు చాలమ్మా. గ్లాసుడు అవుద్ది, సోల గ్లాసుడు అవుద్ది. చింతపండు నానబెట్టి బెల్లం చింతపండు తాలింపు ఉండదు దీనికి.
ఆ!
పచ్చి పులుసుకి
దీంట్లో ఏంటంటే అరటిపండు కూడా వేస్తారా?
ఉంటే వేయచ్చు,
ఆహా!
టేస్ట్ ఉంటుందని.
పచ్చిమిరపకాయలు ఒక ఐదు చాలండి.
చాలు, ఐదు కూడా అక్కర్లేదు, కారాలు లేక ఐదు వేస్తున్నాం, లేక మూడు చాలు. ఇష్టమే, బాగా పోసుకుంటా.
లోపల కొంచెం మగ్గే వరకు ఉంచుకోవాలి.
నిప్పులుంటే పూర్వం నిప్పుల్లో పడేసేవాళ్ళు పచ్చిమిరకాయలు వంకాయలు. పొయ్యి ఎవరికుంది ఇప్పుడు?
ఆ!
పొయ్యిలు లేవు కదా, లేకపోతే వారేసుకుంటారు నీళ్ళు తీసి.
పచ్చిమిర్చి కూడా ఇలా కాల్చేసి చెప్తారా?
కాల్చొచ్చు, లేకపోతే మూకుట్లో పడేసుకుని దాంట్లో వేయించవచ్చు అనుకో, ఎలాగ మండుతుందో.
టీ పెడతానండి, టీ అడిగాను. ఉల్లిపాయలు ఎన్ని వస్తాయి?
అదే జాగ వేసుకుంటామ్మా మూడు అంటే చిన్న
చిన్న సైజు రెండు ఉల్లిపాయలు, చిన్న సైజు నిమ్మకాయ సైజు అంతా.
పెద్ద వంకాయలు ఎంత ఉంటాయి అనుకో, దానికి ఎక్కువ పడుతుంది.
అది పచ్చడి వంకాయలు అయితే
పచ్చడి వంకాయలు అంటారు దాన్ని, పచ్చి పులుసు వంకాయలు పచ్చడి వంకాయ. అరటిపండు ఉంటే చక్కగానే ఉంటాయి. వంకాయ పెద్ద అయినా చక్క మనం సరిపడి చేసుకో. ఓపెన్ చేసే ఉందా
ఇది స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు తక్కువ తినేవాళ్ళు అలా చూసుకుని కలుపుకోవచ్చండి.
చూసుకుని కలుపుకోవాలి. షుగర్ ఉన్న వాళ్ళు బెల్లం పర్వాలేదు,
కారం మండుతుంది అత్తయ్య.
పర్వాలేదు, నాకు అలవాటు.
అరటిపండు వేసుకుంటే ఈ టైంలో వేసుకోవాలంట.
ఇందులో బిస్కెట్ అలాగే ఇంకంతే.
ఆహా! Pachipulusu రెడీ అయిపోయింది. ఇదేంటంటే దీనికి పప్పు ఏదన్నా వేసుకోవాలి అత్తయ్య?
ఇంకేమి పచ్చి పులుసు తింటారు, అత్తేస్తుంది.
ఉప్పు పప్పు. ఆహా!
అన్నంలో వేసుకోవచ్చు, అన్నం తింటారు.
అత్తిసరు లేకపోతే పప్పు వేసుకుని తినొచ్చు. డెబ్బై ఐదేళ్ల వయసున్న మా అత్తగారు చేసిన పచ్చిపులుసు అండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. నేను చేసున్నా ఇంత బాగా వచ్చి ఉండకపోవచ్చు. మీరు చేత్తో పిసకడం మీకు కష్టంగా అనిపిస్తే కనుక మీరు దంచుకుని కానీ లేకపోతే చాపర్లో కూడా వేసుకుని ట్రై చేయొచ్చు. వీడియో నచ్చితే please like, share and subscribe. Thank.